ఆగండి ఆగండి ఆగండి. ఇదేంటి పిచ్చి ఆసుపత్రి బండి ఉందేంటి ఇక్కడ? హేమా, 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 హేమా,
బంగారం లాంటి పిల్ల, ఇదేం కర్మో.
ఏంటండి ఇది? ఇప్పుడు నేను చూసింది అమ్మాయి గారేనా?
హేమే మాధవ, ఏ జన్మలో మేమెవరో ఏం పాపం చేశామో అది శాపమై పిల్లకు చుట్టుకుంది.
అసలు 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 ఏం జరిగిందండి?
లలితకి 15 రోజుల ముందుగానే పురుడొచ్చిందని తెలిసి నేను హేమ లలిత ఇంటికి వెళ్ళాం. రక్తం బాగా పోయి నీరసంగా ఉంది పిల్ల. 4 రోజుల్లో కాస్త తెరుపుగా అనిపించింది. ఇక్కడ ఈయన భోజనానికి ఇబ్బంది అవుతుందని హేమని 4 రోజులు ఉండమని చెప్పి నేను వచ్చేసాను. అదే అదే మాధవ నేను చేసిన మహాపరాధం.
అమ్మా,
అవునమ్మగారు, మీరు ఆ 4 రోజులు అక్కడ ఉండుంటే ఇలా జరగకపోను. హేమమ్మ గారు కనిపెట్టలేదు, కానీ ఆ దుర్మార్గుడి కళ్ళల్లో ఉన్న పాపపు చూపు నేను ముందే పసిగట్టాను.
చెప్పనా?
ఏమిటి అగాయిత్యం?
నువ్వేంటే?
ఆ రాక్షసుడు అమ్మగారిని చంపేశాడని పోలీసుల ముందు మొరపెట్టుకున్నాను. వాడు విసిరేసిన డబ్బులు పోలీసుల చెవుల్ని మూసేసింది. నా గోడు ఎవ్వరూ పట్టించుకోలేదు. డబ్బులు విరజిమ్మి వాడు అమ్మాయి గారు కాలు జారిపడి చచ్చిపోయారని చెప్పి నమ్మించి తన మీదకి ఏ కేసు రాకుండా చేసుకున్నాడు. ఆ రోజు నుంచి చిన్నమ్మాయి గారు ఇదిగో మీరు చూస్తున్నారే ఇలా అయిపోయారు. ఏ మగాడి దగ్గరికి వచ్చినా మీద పడడం, కొట్టడం, రక్కడం. అమ్మ తల్లిలా ఉండే చిన్నమ్మాయి గారు ఇలా అయిపోవడానికి కారకుడైన ఆ దౌర్భాగ్యుడు పురుగులు పడి చస్తాడు,
You are so cute.
Ladies and gentlemen, cards couple game ప్రారంభం చేస్తున్నాం. లైట్స్ ఆఫ్ అవుతాయి. లేడీస్ అందరూ ఇటుపక్క, జెంట్స్ అందరూ అటుపక్క. Ladies this side please, gents that side. Lights off.
పడి చస్తాడు.
ఏ మర్చిపోయావా? గుర్తొప్పిస్తాను ఉండరా. వదలండ్రా, వదలండ్రా, ఎదవాళ్ళారా. ఉండరా సిగ్గులేని ఎదవాళ్ళారా. చావురా, చావురా. సిగ్గులేని ఎదవా.
ఆగి పారేయండి.
అమ్మాయి గారు, అమ్మాయి గారు నీకు ఏం ద్రోహం చేశారా? నా కుటుంబం నీకేం అన్యాయం చేసిందిరా?
లాగేయటం కదండి, పోలీసులు ఫోన్ చేయండి. పోలీసులు ఏం చేస్తారయ్యా? ఇది పోలీస్ కేసు కాదు, మెంటల్ కేసు. పిచ్చి.
వదలండి.
ఇందాక నేను వచ్చేటప్పుడు కూడా డిప్ప మీద ఒకటి కొట్టాడు. సరస్వతి, ఏంటలా పిచ్చి మొహం వేసుకొని చూస్తావు? నువ్వు మెంటల్ హాస్పిటల్లోనే పనిచేసేది. ఇది పిచ్చి అంటావా కాదంటావా?
అవును పిచ్చే. ఇందాక నేను అటు వెళ్తుంటే నన్ను కూడా జుట్టు పట్టుకుని లాగాడు. అదిగో అదిగో ఆ పిచ్చి చూపులు చూసారా?
సరా, ఆ కళ్ళు తిప్పడం చూసారా?
పిచ్చాడు.
వామ్మో, ఏం చేస్తాడేమో. జాగ్రత్త నాయనా.
ఉండండి.
అయ్యో అయ్యో, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్యో ఇంకోటి తీసుకున్నాడు. అమ్మో అమ్మో, అయ్యో తప్పండి తప్పండి అయ్యో అయ్య బాబాయ్.
Hello, Saint Mary's mental hospital.
నేను నేను ఎగురుతున్నా. Right right.
He's okay. ఒకవేళ వైల్డ్గా ప్రవర్తిస్తే ఇందాక ఇచ్చిన ఇంజక్షన్ మరో డోస్ ఇవ్వండి.
అలాగే సార్.
ఆఫ్టర్ 1 అవర్ ఒకసారి చెకప్ చేయండి.
Okay sir. Madhava, Madhava, నీకోసం శ్రీపతి గారు వచ్చారు.
మాధవ, ఏమిటిది? ఏ జన్మ పాపం, ఏ దురదృష్టం హేమ రాకూడని చోటికి చేరుకుంది. తన కాపుగా ఉండాలన్న ఉద్దేశంతో నువ్వు కావాలని నిప్పుల గుండంలోకి దిగుతున్నావా మాధవ?
లంకకి చేరటం సీతమ్మ తల్లి దురదృష్టం అని ఆ ఆంజనేయుడు చేతులు ముడుచు కూర్చున్నాడా బాబు?
కానీ ఆ ఆంజనేయుడు వెనుక కొండంతండగా ఆ కోదండరాముడు ఉన్నాడయ్యా.
నాకు మీరు లేరా బాబు?
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారిటు పోతుందో ఎవరిని అడగక. ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక.
వేగలి చొక్క వెలగాం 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 వెలగా మొక్క.
ఏం మాధవ? ఏం మాధవా?
పైకి వెళ్ళిపోతామంటే.
నువ్వే పో.
ఒరే ప్రాణాలు చేయక దించరా, మందులు మింగాలి కానీ మందు సీసాలు మింగకూడదు.
సరస్వతి, నాకోసారి అమ్మాయి గారితో మాట్లాడాలని ఉంది, కుదురుతుందా?
ఆ మున్న పరిస్థితిలో ఇక్కడికి తీసుకురావడం కుదరదు. ఓ పని చేస్తాను, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి హేమని తీసుకొస్తాను. దూరం నుంచి చూదురు గాని.
ఏం బ్రదర్, ఇప్పటికే మేమిద్దరం కొట్టుకుంటున్నాం, నువ్వు మూడో క్యాండిడేట్ వా? సరస్వతికి బీటేస్తున్నావా? ఎవరి కేసు చూస్తున్నావు?
నీకేసే
ఇప్పుడు కాదు, ఇందాక.
నీకేసే.
ఇందాక నేను పిలవని క్రితం ఎవరి కేసి చూస్తున్నావు? అబ్బో
వార్డు బాయ్స్ కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే జనాలు మన ఆసుపత్రి మీద నమ్మకం ఉండదు. మళ్ళీ ఇలాంటి జోకులు వేసావనుకో నీ మొహం చెడకైపోద్దిరే.
అబ్బో, మళ్ళీ కొట్టాడేమిటి?
మర్యాద ఎక్కడి నుంచి పాస్ అయిపో.
పాస్ అయిపో. పిచ్చివాడు కూడా పెద్ద మనిషిలా మాట్లాడుతున్నాడంటే పిచ్చి వాడికా నాకా? పిచ్చివాడికి.
పద.
What's the condition of that patient?
She slowly improving.
Oh, ఈమెకు సేమ్ టాబ్లెట్స్ కంటిన్యూ చేయండి.
Okay sir, we will continue.
Who is this patient?
New admission.
Oh, I see.
ఆ పిచ్చోళ్ళంతా గేటు పగలగొట్టేస్తున్నారు. రండి, ఇలా కూర్చోండి కూర్చోండి. అయ్యయ్యో, నేను మీ మాధవుణ్ణి. అమ్మ అమ్మగారు, అమ్మగారు, కూర్చోండి. అమ్మాయి, నా మాట వినండి.
పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఊరుకోండి అమ్మాయి గారు.
ఏమిటి ఏమిటి ఫైటింగ్ ఏమిటి?
మేమేం కొట్టుకోవడం లేదు తెలుసా, ఇంతగా ఆడుకుంటున్నాం. ఆ అమ్మాయి ఎక్కడేం దూకింది, అక్కడేం దూకాను. దూకి చెమ్మ చెత్త చాడేసి పోద్దా పోయంగా.
తీసుకోండి, తీసుకోండి. Silly girl.
ఎందుకు అమ్మాయిని కొడతావు? రాక్షసులాగా నీ మొహం పిలకైపోద్దాం అనుకున్నావు. నీ కాళ్ళు దొక్కుతాను, నీ కుళ్ళు పీకేస్తాను, నీ పీక పిసికి నీ చంపేస్తాను. ఏంటి?
అక్కడ కుర్చీలో కూర్చున్నావాడిని ఇక్కడ మంచం మీద పడుకున్నానేంటి?
అక్కడ నిద్రపోతుంటే ఇక్కడికి మేమే తీసుకొచ్చాము.
డాక్టర్ గారు, డాక్టర్ గారు.
ఏమిటిది? What happened? Everything okay?
Nothing sir. Okay okay.
వెళ్ళండి, మీరంతా వెళ్ళి పడుకోండి.
All right.
They are all right sir.
అమ్మాయి గారు ఇప్పుడు ఎలా ఉన్నారు?
అమ్మాయి గారు బాగానే ఉన్నారు, కానీ మీరలా మా స్టాఫ్ని తిట్టడం కొట్టడం చేస్తే పిచ్చి ముదిరిందని షాక్ ట్రీట్మెంట్ ఇస్తారు. అటు చూడండి, అలా నీరసపడిపోతారు. ఒక్కోసారి నరాల పటుత్వం తగ్గిపోవడం, నత్తి రావడం, నడవలేకపోవడం ఇవన్నీ జరుగుతాయి.
అమ్మాయి గారు మీరు చేయి చేసుకుంటే ఊరుకుంటామేంటి?
నిజమే, కానీ మీరు వచ్చిన పని మర్చిపోకండి. మీరు కాస్త మా స్టాఫ్తో మంచిగానే ప్రవర్తించాలి.